నమస్తే, news 24 teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ఏఐసిసి పిసిసి పిలుపు మేరకు మేడ్చల్ నియోజకవర్గం pocharam మున్సిపాలిటీ congress పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో లక్ష్మీ నరసింహస్వామి కాలనీలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ రాజ్యాంగ రక్షణ పాదయాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని మేడ్చల్ నియోజకవర్గం incharge Thotakura Vajresh Yadav, Telangana food corporation chairman Faheem ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగం ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగమని, అలాంటి రాజ్యాంగాన్ని రక్షించుకోవడం మన అందరి హక్కు, బాధ్యత అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గం బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, pocharam మున్సిపాలిటీ మాజీ అధ్యక్షుడు సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, pocharam మున్సిపాలిటీ ప్రధాన కార్యదర్శి గణేష్ యాదవ్, వర్కింగ్ ప్రెసిడెంట్ ఇటికాల కృష్ణారెడ్డి, మాజీ councillor Balagoni Venkatesh Goud, V Praveen, Nagulapalli Srinivas, Suresh Naik, youth Congress, మహిళా congress అధ్యక్షురాలు Erra Madhaviraju, social media coordinator Palakuri Nagaraju Goud, మాజీ ప్రజాప్రతినిధులు, pocharam మున్సిపల్ విలీన గ్రామాల congress పార్టీ అధ్యక్షులు, కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రాంతం ముద్దుబిడ్డ మహేష్ గౌడ్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, మిగతా శ్రీకాంత్ రెడ్డి గారు, మన ఔషాపూర్ నుంచి వచ్చినటువంటి మాధవరెడ్డి గారు, ప్రతాప్ సింగారం నుంచి వచ్చినటువంటి సోదరులు, కాచవల్ సింగారం నుంచి వచ్చిన సోదరులు, అదేవిధంగా మిగతా మిత్రులందరూ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. చౌదరిగూడ అన్ని మున్సిపాలిటీకి సంబంధించినటువంటి వచ్చినటువంటి నాయకులందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమం అనేది మన నాయకుడు రాహుల్ గాంధీ గారు తీసుకున్నటువంటి కార్యక్రమం ఇది. రాహుల్ గాంధీ గారు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం ఏదైతే తీసుకుండో, సంవిధాన్ అంటే ఏంటిది అని చాలామంది అంటుండొచ్చు. మన రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని రాహుల్ గాంధీ గారి ఆలోచన. దాంట్లోనే అనుగుణంగానే ఎస్సీ వర్గీకరణ మొన్న మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎస్సీ వర్గీకరణ చేసిండ్రు. బీసీలకు కూడా 42% రిజర్వేషన్ చేసిండు. దాంతో పాటు చాలా కార్యక్రమాలు కూడా తీసుకుండు. ఇక్కడ దాదాపు మన లక్ష్మీ నరసింహ కాలనీలో చాలామందికి కరెంటు బిల్లు మాఫైంది. అయిందా ఏమ్మా? కరెంటు బిల్లు జీరో కరెంటు బిల్లు వస్తుందా? ఫ్రీ రైస్ వస్తున్నాయా? ఆర్టీసీ బస్ ఎక్కి అయితే దేశం తిరుగుతురా? మన congress పార్టీ అధికారంలోకి వస్తే ఇట్లా మనకు సంబంధించినటువంటి ఫండ్స్ అన్ని కూడా వస్తూ ఉన్నాయి. అన్ని స్కీములు కూడా ఇక్కడ ఉన్నటువంటి గరీబులందరూ కూడా ఇవ్వాలన్న ఆలోచనతోని మన ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి కార్యక్రమం ఇది. మనం ఈ కార్యక్రమాలు తీసుకొని మన ప్రతి ఇంటికి వచ్చి మన అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ ఆ రాజ్యాంగాన్ని అవమానిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీని కానీ మిగతా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ళు సంబంధించినటువంటి సంస్థలన్నీ కూడా ఈనాడు దళితుల మీద, బీసీల మీద పెత్తనం చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. దానికి అనుగుణంగా ప్రతి మున్సిపాలిటీలో ఒక ప్రోగ్రాం ఇచ్చి ఎవరెవరి వార్డులు ఉన్నాయో ఆ వార్డులలో ఇంటింటికి తిరిగి రోజు కూడా ఈ ప్రమాణ స్వీకారం కార్యక్రమం చేయాల్సింది ఉంటుంది. కనుక ఇవన్నీ కూడా మనం చేసుకొని ప్రజలందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉందని ఈరోజు లక్ష్మీ నరసింహ కాలనీని తీసుకున్న మా శ్రీనివాసరెడ్డి గారు. కనుక ప్రతి మున్సిపాలిటీలో రోజు ఈ కార్యక్రమం ఉంటుంది. ఈ రోజు నుంచి 10 రోజులు మీకు కార్యక్రమం కంటిన్యూ ఉంటుంది. ప్రతి వార్డులలో ఎవరైతే డివిజన్ అధ్యక్షులు ఉండో, కౌన్సిలర్, ఇప్పుడు మా వెంకటేష్ గౌడ్ ఉన్నాడు దొర, ఎవరెవరైతే కౌన్సిలర్లు మన congress పార్టీలోకి వచ్చిండ్రు వాళ్ళందరూ ఇంతకుముందు పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు ప్లస్ నాయకులందరూ కలిసి ఎవరి వార్డులో వాళ్ళు చేసుకోవాలి. అధ్యక్షునికి ఇప్పుడే ఆ లిస్ట్ ఇచ్చినాం. అవన్నీ కూడా కార్యక్రమాలు రోజు పోచారంలో ఒకరు, నారపల్లిలో ఒకరు, కొర్రంలో ఒకరు, కాచవ సింగారం ఒకరు, ప్రతాప్ సింగారం ఒకరు, ఎవరెవరైతే నాయకులు ఉండరో ఎవరి ఊళ్ళలో వాళ్ళు చేసుకోవాల్సిందిగా కోరుతూ ఈ అవకాశానికి ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మరి ప్రవీణ్ గా మన ఫహీం గారిని మాట్లాడుతూ అదేవిధంగా ప్రమాణ స్వీకారం కూడా చేయించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు pocharam మున్సిపల్ మన అనుజ్గూడ గ్రామంలో మరి శ్రీ లక్ష్మీ నరసింహ కాలనీలో మేము ఇక్కడ బాపు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర మేము నిరసన తెలియజేస్తున్నాం. జై భీమ్, జై జై బాపు, జై సంవిధాన్. రాజ్యాంగాన్ని మారుస్తానని బీజేపీ వాళ్ళు చెప్పిన ఈ మాటకి మేము రాజ్యాంగాన్ని మార్చొద్దు, మనకిచ్చిందే రాజ్యాంగం హక్కులను, మన ఈ హక్కులను మనం పోడగొట్టుకుంటే మన చేయి విరిగిపోయినట్టే. ప్రతి ఒక్కరు మన రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు ఇచ్చిన ఆదేశాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరూ అది అనుసరిస్తూనే ఉన్నారు. మీరు కూడా ఉన్నారు అని అంటే రాజ్యాంగాన్ని అనుసరించే మీరు చేస్తున్నారు. కానీ మీరు అసెంబ్లీలో మీరు అక్కడ చేయడం తప్పు. మేమేం చేస్తాం?
మరియు నాయకులు మరియు కార్యకర్తలు అందరూ ఈ ఉంది. ఈరోజు ప్రోగ్రామ్ ఏంటంటే జై బాపూజీ, జై భీమ్, జై సదన్ తమిళ. ఈ కార్యక్రమానికి దీని ఉద్దేశము వీటి గురించి మన పెద్దలు వివరిస్తారని చెప్పేసి మనవి చేస్తున్నాను.